Welcome to Y N C news. Kakinada జిల్లా పిఠాపురంలో తమను మోసం చేసి డబ్బులు దోచుకున్నాడంటూ ఈటె జగదీష్ అనే వ్యక్తి ఇంటి ముందు ధర్నా చేపట్టిన బాధితులు.
ఉద్యోగాలు ఇప్పిస్తామని, చౌకగా భూములు కొనిపిస్తామని నమ్మబలికి కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసినట్లు బాధితులు ఆరోపణ. రాజకీయ నాయకులకు, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా న్యాయం జరగకపోవడంతో జగదీష్ ఇంటి ముందు టెంటు వేసి బైఠాయించిన బాధితులు. పోలీసులు రంగప్రవేశం చేసినప్పటికీ నిరసన కొనసాగిస్తున్న బాధితులు. పోలీసులు, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వారిపై తను పెట్టిన కేసులను ఉపసంహరించుకోవడం కోసం ఇటువంటి కార్యక్రమాలు చేయిస్తున్నారంటూ ఈటె జగదీష్ బాధితులపై ఆరోపించారు.
అరాచకాలు జగదీష్ అరాచకాలు జగదీష్ అరా
సంవత్సరాల బట్టి ఇదే పనులు చేస్తూ ఇరవై రెండు ఇరవై సంవత్సరాల క్రితం సస్పెండ్ చేయకుండా జగదీష్ ని బహిష్కరించాలి, బహిష్కరించాలి. బాధితులందరికీ న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
పిలిపించి మాట్లాడలేదండి ఎస్ఐ గారు. మరి అక్కడ మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు
చాలా ఇచ్చారు సార్ ఎస్పీ గారికి.
మీరు ఎస్పీ
మేము మేము ఏమీ చేయకూడదని ఆగా ఉండే అంతే. చెప్పండి.
అటు ఇటు కాకుండా తీసాము.
నరసాపురం వాస్తవ్యులు, కాకినాడ వాస్తవ్యులు, విశాఖపట్నం వాస్తవ్యులు, పాయకరావుపేట వాస్తవ్యులు, తుని వాస్తవ్యులు, రకరకాల రాష్ట్రం నలుమూల అంటే నాకు సేకరించిన వివరాల ప్రకారం వీరే ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళకి ఏమి చెప్పి మోసం మోసపోతాడో అది చెప్పి మోసం చేశాయండి. సుమారుగా ఈ మా మేము డబ్బు లేకపోయినా సరే తల తాకట్టు పెట్టైనా మా వాళ్ళు సెటిల్ అవుతారు జీవితంలో, ఎంతో కొంత ఫ్యామిలీ కొంచెం బయటపడతామన్న ఉద్దేశంతో అప్పో సప్పో చేసి బంగారం బ్యాంకుల్లో పెట్టి డబ్బు పట్టుకొచ్చి ఇచ్చామండి. అప్పటి నుంచి కూడా మాకు ఎటువంటి సమాధానం లేదు. ఇంటికి వస్తే మమ్మల్ని దుర్భాషలాడటం జరుగుతుంది.
ఈ జగదీష్ అనే ఆయన గత పాతి సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉండి అనేక ఎన్ని విధాలుగా ప్రజలు మోసం చేసి అన్ని విధాలుగా మోసం చేస్తే బ్రతుకుతున్నాడని ఇతను ఇతని వృత్తి ఇది. గతంలో రెండు వేల ఒకటిలోనే ఈయన మీద సస్పెక్టెడ్ షీట్ పోలీసులు ఓపెన్ చేశారు. అయినా కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా చేస్తానన్నాడు. రీసెంట్గా అన్నవరం దగ్గర కూడా దొరకడం జరిగింది పోలీసు వాళ్ళకి ఈ విధంగా మోసం చేస్తూ. ఈయన మీద బోలు కేసులు ఉన్నాయి, భీమడోల్లో కేసులు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. మనం మేము కూడా పెట్టిన దాని కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఈయన ఏంటంటే వృత్తి ప్రజలను మోసం చేయడం. ఈయన మీద తర్వాత తెలిసింది గతంలోనూ కూడా పోలీసులు వాళ్ళ పోస్టులు కూడా ఊరంతా అంటించారంట గతంలోనే ఈయన మీద. అంటే మాకు దూర అంటే దగ్గర వాళ్ళకి తెలుసు కాబట్టి మేము దూర ప్రాంతాల నుంచి, అంటే మేము అనకాపల్లి జిల్లా, ఒకళ్ళేమో నర్సీపట్నం, ఆ టైం తణుకు, ఈ విధంగా దూర ప్రాంతాల వాళ్ళందరూ మ్యాక్సిమం మోసపోయామండి ఇటీవల. దీని మీద మేము రాష్ట్రంలో ఉన్న అందరి నాయకులకి, ముఖ్యమంత్రి గారికి, lokesh గారికి, pawankalyan గారికి, అనిత గారికి, డీజీపీకి, వీళ్ళందరికీ మేము గత సంవత్సరం బట్టి ఫిర్యాదులు ఇస్తున్నామండి. అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాము, కల ఎస్పీ గారికి ఇచ్చాము, ఎస్పీ గారిని కలిసాము, అనకాపల్లి జిల్లా కలెక్టర్కి ఇచ్చాము, ఎస్పీ గారికి ఇచ్చాము. అన్ని చేసినా కూడా న్యాయం జరగలేదని ఒక ఎఫ్ఐఆర్ వేసి వదిలేశారు. దీని మీద రీసెంట్గా కూడా నిన్న కూడా పట్టుకెళ్ళి డీజీపీ ఆఫీసులో మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము ముఖ్యంగా ఏంటంటే ఒకళ్ళకి ముప్పై లక్షల యాభై యాభై వేలు ఒకళ్ళకండి. ప్రసాద్ అనే ఆయన నక్కన ప్రసాద్ అని ఆయన తుని ఆయనకి ఏమని పాకిరాపేటలో ఉంటాడని జీడిపిక్కల వ్యాపారానికి ఆయనకి ముప్పై లక్షలు. తర్వాత ఏమని మిత్రులకి ఏమని తణుకు మిత్రులకి ఏమని నా నా యాభై నలభై ఎనిమిది లక్షలు అండి. వాళ్ళకి కూడా నలభై ఎనిమిది లక్షలు అంత చాలా మంది ఉన్నారండి బాధితులు. అంటే ఇలాగా మా దగ్గర తీసుకున్న దానికి అయితే గతంలో మేము ఒక ఎనిమిది నెలల క్రితం మా మేము మోసపోయినాడు మేము ఒక్కడ నేను వచ్చి ఇక్కడ ఒక వచ్చి అడిగామండి. పెద్దలు పెట్టి అడిగితే మాకు మాకైతే నోట్లు రాసాడు ఈయన. నా ఇరవై ఇరవై ఐదు లక్షలకి నోట్లు రాసి ఇచ్చాడండి మాకు. ఆయన మీద అప్పుడు మేము పెట్టిన కేసు కూడా ఎఫ్ఐఆర్ చేశారండి. ఎఫ్ఐఆర్ చేశారు కానీ పోలీసులు ముందుకు వెళ్ళలేదండి. సార్.
ఈటి జగదీష్. నాకు ఇక్కడ బట్టల వ్యాపారం ఉంది, మార్కెట్లో కూరగాయల షాప్ కూడా ఉంది. నేను ఛానల్ పెట్టి ఇక్కడ వ్యాపారం చేసి బతుకుతున్నాను. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నేను ఇక్కడ పోటీ చేసినప్పుడు వర్మ గారు నా మీద దాడి చేయించారండి, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే. దాని మీద నేను కేసు పెట్టాను. అప్పుడున్న ఎస్ఐ శోభన్ గారు నా ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా నా మీద తప్పుడు కేసు పెట్టాడు. పెట్టినందుకు నేను అతని మీద కేసులు పెట్టాను. మూడు కేసులు ఉన్నాయి. మూడు కేసులు కూడా ఎఫ్ఐఆర్ పిఠాపురం పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. దాని మీద యాక్షన్ తీసుకోలేదు. సీఏ గారి మీద కూడా కేసు ఉంది, పోయిన ఇంకొక అతను కేసు ఉంది, అతను కూడా యాక్షన్ తీసుకోలేదు. తీసుకోలేదని చెప్తే కుట్ర చేసి నా మీద అన్నవరంలో మనం తప్పుడు కేసు పెట్టాడు అన్నవరం ఎస్ఐ. అతని పేరు వాడపల్లి సురేష్ ఏదో ఉందండి. తప్పుడు కేసు పెట్టాడు, అన్యాయంగా ఇరికించాడు. ఇప్పుడు వచ్చి మేము కోర్టులో వేసాం కాగితం, మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేసిన టైంతో పాటు మాకు ఇమ్మంటే ఇప్పుడు వచ్చి ఇవ్వలేదండి అతను. అది హైకోర్టులో వేస్తున్నాం, అయిపోయింది. వీళ్ళు ఆ కేసులు విత్డ్రా చేయమని, ఈ స్కూల్ మీద కేసు ఉందండి, ఈ మన మమతా కాన్వెంట్ స్కూల్కి ఎటువంటి పర్మిషన్లు లేవు, నామ్స్ లేవు. దీని మీద హైకోర్టులో రెండు కేసులు ఉన్నాయి. మమతా కాన్వెంట్ మీద క్రిమినల్ కేసు ఉంది. ఇవన్నీ ఉంటుండగా వీళ్ళందరి చేత ఇన్ఫ్లుయెన్స్ చేయించి దాడి చేయించి స్కూల్ మీద ఉన్న కేసు విత్డ్రా చేయమని, ఎస్ఐ శోభన్ కుమార్ మీద ఉన్న మూడు కేసులు విత్డ్రా చేయమని చెప్పి ఈ తతంగం అంతా చేస్తున్నారు. వీళ్ళు ఎవరు నాకు సంబంధం లేదు. అందులో ఒకరు అందులో మా చుట్టం కూడా ఉన్నాడు వాడు. వాడికి ఒకసారి ఏదో ఇబ్బంది అయితే నేను సాయం కూడా చేశాను. వీళ్ళంతా బ్రోకర్గా ఉన్నారండి, రాజకీయ బ్రోకర్గా ఉన్నారు. కేవలం ఎస్ఐ మీద ఉన్న కేసులు విత్డ్రా చేయమని నన్ను బెదిరిస్తున్నారు. తర్వాత ఏంటంటే మమతా కాన్వెంట్ మీద బెదిరిస్తున్నారు. వీళ్ళిద్దరి మీద కూడా హైకోర్టులో వేసాము. కోర్టులో పిఠాపురం కోర్టులో వీళ్ళ మీద, పిఠాపురం స్టేషన్లో వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ రెండు కేసులు ఉన్నాయి. వీళ్ళు వచ్చిన వాళ్ళు అందరి మీద, చాలా మంది మీద ఉన్నాయి. ఎస్ఐ గారు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ లోనబడి ఇవ్వట్లేదు. ఇప్పుడు కూడా నేను ఎస్ఐతో చెప్పొచ్చాను, హోమ్ మినిస్టర్తో చెప్పొచ్చాను, డిఎస్పీతో చెప్పొచ్చాను అన్నాడు. పది రోజుల క్రితం ఫోన్ ఫోన్ చేసి డిఎస్పీ ఆఫీస్ నుంచి అని చెప్పి ఒకరు ఫోన్ చేశారు. నేను ఏమన్నానంటే నాకు ఏమన్నా ఒక నోటీస్ ఇవ్వండి, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తే నేను వచ్చి మీకు సమాధానం చెప్పి కేసు పెట్టామని చెప్పి అన్నవరం స్టేషన్లో ఎస్ఐ మీద కూడా కేసు పెట్టాను నేను. నా మీద అన్యాయంగా కేసు, ఇదికే నాకు సంబంధం లేని కేసు, అది ఏ కేసు సంబంధం లేదు. అతను ఏం చేశాడంటే గద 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 వణికిపోయి అందరి కాళ్ళు పట్టుకొని ఆ సీసీ కెమెరాలు ఇమ్మనమంటే ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చి ఇవ్వట్లేదు. ఎందుకంటే అతను అరెస్ట్ చేసిన టైం వేరు, మమ్మల్ని అక్కడ చూపించిన టైం వేరు, ఇవ్వట్లేదు. అతను ఉద్యోగం పోద్ది. అన్నవరం ఎస్ఎస్ వాడపల్లి సురేష్. దాని గురించి ఏదైనా సరే నన్ను ఏదో విధంగా బ్లాక్మెయిల్ చేసి కేసులో ఈ స్కూల్ మీద కేసు.